Hello friends, welcome to our channel. అన్నదాతల ఖాతాలో పెట్టుబడి సాయంగా rythu bandhu డబ్బులనైతే telangana ప్రభుత్వం జమ చేసే ప్రక్రియ అయితే ప్రారంభించడం జరిగింది. సోమవారం నుంచి 1 ఎకరం నుంచి మొదలుకొని 2 ఎకరాల వారికి rythu bandhu డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం మాదిరిగానే ఎకరాకి 5,000 చొప్పున rythu bandhu డబ్బులు జమ చేస్తుంది ప్రస్తుత ప్రభుత్వం. ఇప్పటి వరకైతే 5 ఎకరాల వరకు rythu bandhu డబ్బులు అయితే జమ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఇప్పటి వరకు ప్రభుత్వం 9,560 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. 24 లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు లబ్ధి చేకూరింది. ఈరోజు వచ్చేసి 7 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే rythu bandhu డబ్బులు జమ కానుంది. అదేవిధంగా రేపు వచ్చేసి 8 ఎకరాల వరకు ఈ విధంగా వారం 10 రోజుల్లో ప్రతి రైతు ఖాతాలలో నగదైతే జమ అవుతుందని telangana ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఓకే ఫ్రెండ్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.